నెల్లూరు జిల్లా కావలి మండలం కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని 10వ వార్డు టీడీపీ ఇన్ఛార్జి సీనియర్ రాజకీయ నేత సుకుమార్, ప్రముఖ సీనియర్ న్యాయవాది వెంకటేశ్వర్లు, బీసీ మైనారిటీ అధ్యక్షులు రహీం, స్వచ్ఛంద సేవా సంస్థల గౌరవ అధ్యక్షులు Khader Basha, Kavali market manager Madhu, senior రాజకీయ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని కేక్ కట్ చేసి ఎమ్మెల్యే శాసనసభ్యులకి కృతజ్ఞతలు శుభాకాంక్షలు తెలియపరిచారు.
Long live MLA, long live, long live, long live. వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కృష్ణారెడ్డి గారి నాయకత్వం. నీ చేయి కూడా పట్టు, పట్టనా సార్, పట్టండి, పట్టుకోండి. బాబుదా పట్టుకో. కట్ చేయి. కట్ చేసి సొసైటీ ప్రెసిడెంట్ అడ్వకేట్ అయినటువంటి ఎలాంటి వెంకటేశ్వర్లు గారు మాట్లాడతారు.
ఈరోజు గౌరవ కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ 10వ వార్డులోని ఈ స్కూల్ నందు ఎలిమెంటరీ స్కూలు మరియు అంగన్వాడీ స్కూల్ నందు ఆయన జన్మదిన ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము.
మీరు ఉండండి, తీసేశారుగా, మీరు ఇబ్బంది మీరు చూసుకోండి. రండి, అందరు రండి.
అదేవిధంగా పిల్లల చేత కేక్ కట్ చేసి ఆ కేక్ ద్వారా పిల్లలందరికీ ఇచ్చి పిల్లలందరూ కూడా స్వీట్లు పంచి ఆయన యొక్క జన్మదినము ఆ నాయకుడు అంటే కావ్య కృష్ణారంటే అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్. మనం ఏ విధంగా అభివృద్ధి చేయాలా కావాలనే ఒక ఆలోచన తప్పితే ఇంకా ఏరే ఆలోచన లేదు. ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తీరుస్తూ అదేవిధంగా నియోజకవర్గంలో అభివృద్ధిని ఏ విధంగా చేయాలని అభివృద్ధికి బాటలు వేస్తున్న మా ఎమ్మెల్యే గారికి మేము అందరూ తరఫున, మా వార్డు తరఫున, అదేవిధంగా ఈ అంగన్వాడీ స్కూల్ తరఫున, మామూలుగా ఎలిమెంటరీ స్కూల్ తరఫున కూడా ఆయన అందరి తరఫున మేము జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇటువంటి నాయకుడు ఇంకా మరలా మరలా భవిష్యత్తులో కూడా ఇటువంటి నాయకుడే ఉండాలని, ఈయన ఉంటేనే కావాలి అభివృద్ధి జరగద్దని మేమందరం కూడా ఆశిస్తున్నాం.
మేడికొండ సుకుమార్, లాయర్ వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్లో ఎమ్మెల్యే గారి పుట్టినరోజు కార్యక్రమాన్ని వైభవంగా జరుపుకోవడం జరిగింది. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధిని పరుగులు పట్టిస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు రాబో రోజుల్లో కూడా కావలికి అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించి పేద బడుగు బలహీన వర్గాల ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోవాలని కోరుకుంటూ వారు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో దేవుని యొక్క ఆశీస్సులు పొందుతూ పేద బడుగు బలహీన వర్గాల ప్రజల్లో గూడు కట్టుకొని అన్ని వర్గాల్లో రాణించాలని కోరుకుంటూ వారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎమ్మెల్యే గారి జన్మదిన శుభాకాంక్షలకు జరుపుకుంటున్నాం. మాకు చాలా సంతోషంగా ఉంది. మా ఎమ్మెల్యే గారు లేరు కాబట్టి మేము ఇక్కడ స్కూల్లో మన సుకుమార్ అన్న ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. కావలి పట్టణంలో మన ఎమ్మెల్యే గారు ఉండుంటే చాలా ఇంకా హ్యాపీగా కేక్ కటింగ్ చేసి బాగా చేసేవాళ్ళం. లేనందువలన మా సుకుమార్ అన్న ఆధ్వర్యంలో కేక్ కట్ జరిగింది. ఎమ్మెల్యే గారి జన్మదిన శుభాకాంక్షలు.
దాత శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని తుమ్మలపేట రోడ్లోని స్కూల్ నందు 10వ వార్డు, 11వ వార్డు నాయకులందరూ కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఇది ఓపెన్ చేసి అందరికి పిల్లలకి ముందు వాళ్ళకి ఇచ్చి బయట షాపు రోజున వరుసగా అందరికి ఇచ్చేసి పిల్లకాయలకి ఇచ్చే ముందు
అభివృద్ధి అంటే ఒక కావ్యతోనే సాధ్యమని చెప్పని కావలి ప్రజలందరూ కూడా అందరూ అనుకుంటూ ఉన్నారు.
పిల్లకాయలకి ఎత్తుకో, లోపల టీచర్లకి వాళ్ళందరికీ ఇచ్చేస్తారు.
కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఘనంగా జరుపుకోవడం జరిగింది.
పోవచ్చు మేము.